హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే నా ఒడిలో ఉన్న చంటి బిడ్డను తాకు. గురువారం రోజున నువ్వు ఊహించని అద్భుతాన్ని నీకు తలుపు తట్టబోతుందమ్మా. అదేమిటో అశ్రద్ధ చేయకుండా ఇను తల్లి అనేది మన బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. తల్లి, రేపు గురువారం రోజున నువ్వు ఊహించిన అద్భుతాన్ని నీ తలుపు తట్టబోతుందమ్మా. అశ్రద్ధగా ఉండవద్దు తల్లి. బిడ్డ, ఇప్పుడంతా కూడా నువ్వు నువ్వు నువ్వుగా లేవు. నీకు నీలో ఏదో చెప్పలేనంత బాధ దాగింది తల్లి. దిగులు నిన్ను నలిపివేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నాను, ఇతరులు నిన్ను మోసం చేస్తున్నారు అని ఏదో తెలియని దిగులుతో బాధపడుతూ ఉన్నావు. నీ మనసు ఎవరిని కూడా నమ్మకుండా ఉన్నది. అన్నిటికీ కూడా సందేహపడుతున్నావు తల్లి. ఇంకా చెప్పాలి అంటే నీ జీవితానికి సంబంధించిన నమ్మకం ఇంకా రాలేదు కదా తల్లి. నేను నీ తండ్రిని కదా బిడ్డ, ఒక్కసారి నాతో మాట్లాడమ్మా. నీ మనసులోని బాధ నాతో చెప్పుకో. నీ మనసులో ఏదో ఏదో ఆలోచనలతో ఉన్నావు. అన్నిటినీ నాతో చెప్పుకో తల్లి. ఈ సమయంలో సరైన సమాధానం నీకు అందిస్తాను తల్లి. నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ తీరుస్తాను అని నీకు ప్రమాణం చేస్తున్నాను తల్లి. నా ఈ వాక్కులోని నీకు కొంచెం అనుమానం ఉంది కదమ్మా. నాకు ఇప్పుడు కావాల్సింది ముందు చేసిపెట్టు బాబా అనుకుంటున్నావు కదా తల్లి. నన్ను నమ్ము బిడ్డ, నా దగ్గర శరణాగతి పొందు. తర్వాత నేను చేయవలసింది చేస్తాను తల్లి. నేను పూర్తిగా నమ్మకంతోనే ఉన్నాను కదా బాబా, కానీ నేను అడిగింది ఏది కూడా నువ్వు ఇవ్వటం లేదు బాబా అని వాగ్వాదం మన ఇద్దరి మధ్య జరుగుతూ ఉంది కదా తల్లి. కొంచెం తగ్గి నేను నీ దారిలోకే వస్తున్నాను. నీకు మాట ఇచ్చినట్లే నేను అన్నీ నెరవేరుస్తానమ్మా. నాకు నా బిడ్డ సంతోషం ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదో, పాపం చేశావో లేదో నాకు తెలుసమ్మా. ఎవరైతే నా నామాన్ని వారిని నోట వెంట జపిస్తూ ఉంటారో, ఎవరైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటారో అప్పటి నుంచే నా ఒడిలో ఉన్నావని గుర్తుంచుకో బిడ్డ. నీ దగ్గర ఉన్న వ్యతిరేక భావాలను తుడిచివేసి పరిశుద్ధమైన మనసుతో నువ్వు ఉంచుతాను తల్లి. నా బిడ్డవైన నీకు అన్నింటిలోనూ నీకు చెయ్యి అందించడానికి ముందు నేనే ఉంటాను. అది నా బాధ్యత తల్లి. కాబట్టి నీకు అన్నింటిలోనూ అన్నిటిలోనూ నీకు శుభాలు అందిస్తున్నానని ఆ మాట ఇస్తున్నాను. నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు బరువు ఆరంభించాను తల్లి. వాటిని నువ్వే గమనించటం లేదమ్మా. ఎందుకో తెలుసా? నీటిని కదపకుండా ఉన్నప్పుడు వాటిలోని మలినాలు కూడా కదలకుండా ఉంటాయి. తేటమైన నీళ్లు పైన తేలుతాయి తల్లి. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సమస్య అనేది మలినాలనేటివి దానంతట తావే పోతాయి. కానీ నువ్వు మాత్రం నీ సమస్యను ఒక భూతంలా భూతద్దంలో చూసి భయపడిపోతున్నావమ్మా. అందువల్ల నీరు తేట కాకుండా మలినంగానే ఉంటున్నాయి. సంతోషంగా ఉండు తల్లి అంత మనకు బాబాగారు చెప్పినప్పుడు ఆనందానంగానే ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న బాధలు నిన్ను వలవేసి కమ్మేసి ఉంటున్నాయి తల్లి. నిన్నో కష్టాలను వచ్చినా కన్నీళ్ళు వచ్చినా దిగమింగుకొని ఉన్నావు కదా, అన్నీ నాకు తెలుసమ్మా. కాలమే నీ గాయానికి మందు తల్లి. అతి కొద్ది రోజులలోనే ఈ కష్టాన్ని నువ్వు కొంచెం తట్టుకో అమ్మా. కాలం చాలా శక్తివంతమైనది, భార్య బలమైనది. కాలం అన్నిటికీ కూడా బదిలిస్తుందమ్మా. నీ కష్టం కనిపించకుండా పోయేలా చేస్తుంది ఈ కాలం. ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నాకు అర్థమవుతుందమ్మా. ఎంత నా మాటలు నీకు ధైర్యం చెప్తున్నా సరే నీ మనసు ఏదో కోల్పోయినట్టు ఉంటుంది తల్లి. అంతగా నువ్వు ఎదురు చూసి చూసి విరక్తి పొంది ఉన్నావు కదా. ఇకపై నీ తండ్రి నీ కోసం పనిచేయడం నువ్వు చూస్తావు తల్లి. నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి ఖచ్చితంగా నేను పనిచేస్తానమ్మా. ఇకపై నీ బాబా చేసేదంతా కేవలం నీకోసమే తల్లి. నువ్వు నన్ను నమ్ముతావు కదమ్మా. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎక్కడైతే నా భక్తులు నా మహిమల గురించి చెప్పుకుంటారో, ఎక్కడైతే నా బాబా ఉన్నారు అని నా వాక్కులు వింటూ ఉంటారో, సాయి పూజలు హారతులు నన్నే తలుచుకుంటూ నా మాటలే వింటూ నన్నే ఆరాధిస్తూ నా గురించే మాట్లాడుకుంటూ ఎక్కడైతే ఉంటారో అక్కడ నేను తప్పకుండా కొలువై ఉంటాను తల్లి. నన్ను ఎప్పుడైతే తలుచుకొని స్మరిస్తూ ఉంటావో అప్పుడు నేను నిన్నే చూస్తూ ఉంటానమ్మా. నీ కష్టానికి మందు రాసి మానేలా చేస్తాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టం గురించి నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదమ్మా. నువ్వు దిగులుగా ఉన్నప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను. నీ ప్రశ్నలన్నిటికీ కూడా నేను బదులిస్తాను. నీ సమస్యలన్నిటికీ కూడా నేను పరిష్కారాన్ని నేను ఇస్తాను తల్లి. ఇది చాలు బాబా అని నాకు ధన్యవాదాలు చెప్పుకునే రోజు వస్తుంది తల్లి. ఇవన్నీ కూడా నీ జీవితంలో జరగాలి అంటే నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకోవాలి. ఏది వచ్చినా సరే తీసుకునే ధైర్యం నీకు ఉండాలి. ఇది నీ బాబా నీకు ఇస్తున్న వాక్కు తల్లి. ఖచ్చితంగా నువ్వు అనుకునేది జరిగే తీరుతుందమ్మా. నువ్వు ఏది కోరుతావో అదే నీ చేతిలో పెడతాను తల్లి. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన కూడా నెరవేరేలా చేస్తానమ్మా. అతి త్వరలోనే నీదైన జీవితం నీకు అందుతుందమ్మా.
అతి త్వరలోనే నువ్వు కోరింది నీ ఇంటికి తట్టబోతుంది తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా అన్నిటినీ నా మీద వదిలేసేయి తల్లి. నీ మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. నీకు అంతా మంచి జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు పొడగొట్టుకున్న, నువ్వు కోల్పోయిన సంతోషాన్ని గురువారం రోజు నీకు తిరిగి ఇస్తానమ్మా. నీ తాయి సాయి తండ్రిని నమ్మితే పూర్తిగా నేను చెప్పేది విను తల్లి. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా తల్లి? ఇప్పుడు నీ మనసు ఎంత అలజడిగా ఉందో దానికి కారణం నేను చెబుతాను విను తల్లి. నీ జీవితంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్నావు. ఎందుకు తల్లి? జరిగేవి జరగని వాటి గురించి అస్సలు పట్టించుకోకు. ఇది జరగలేదు, నాకు ఇది జరుగుతూ ఉండాలి అని ఆలోచిస్తూ నీ ప్రశాంతతని కోల్పోవద్దు. ఇలా నువ్వు ఆలోచించటం వలన నువ్వు నీ చుట్టూ జరిగే వాటి గురించి అస్సలు పట్టించుకోవటం లేదు. నీకు తోడుగా ఎవరు లేరు అని, నీకు ఎవరు సహాయం చేయటం లేదని బాధపడుతున్నావు కదా. అలాంటి నీకు ఇప్పుడు నేను చెప్పే మాటలు విను తల్లి. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న ఎన్నో పువ్వులను చూస్తూనే ఉన్నావు కదా, వాటితో నువ్వు నువ్వు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ పువ్వులన్నింటినీ కూడా నా బిడ్డ కోసం నేను పంపినవే. నీ చుట్టూ ఉన్న ఫలాలన్నీ కూడా నీ కోసమే. ఈ పువ్వులు, ఈ పళ్ళు అన్నీ కూడా నీ ఆరోగ్యం కోసమేనమ్మా. నువ్వు బాగుండడం కోసమే తల్లి. వీటిని చూస్తే నీకు తెలియటం లేదా చెప్పు తల్లి? ఒక్కసారైనా వీటి గురించి ఆలోచించావా అమ్మా? నీ చుట్టూ జరిగేది గమనిస్తేనే కదా నీకు తెలిసేది నేను నీ కోసం ఏం చేస్తున్నాను అని. అలా కాకుండా నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావమ్మా. నీ ఓటమిని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఎందుకు తల్లి బాధ? అసలు నువ్వు ఎందుకు ఓడిపోతున్నావు? ఎక్కడ తప్పు చేస్తున్నావు? ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? నువ్వు ఎందుకు ఆలోచించటం లేదో తెలుసా? నీకు ఈ లోకం అంటే భయం. ఆ భయమే నిన్ను ఓడిపోయేలాగా చేస్తుంది. ఇది జరుగుతుందా లేదా అని అనుకుంటూనే ఉంటావు. అలా అనుకుంటూ కూర్చుంటే నీకు ఓటమి తప్ప విజయం ఎలా వస్తుంది చెప్పు తల్లి? ఎన్నోసార్లు నా వాక్కులు, నా సందేశాలు పంపినా కూడా నన్ను నమ్మటం లేదు. ఎందుకు తల్లి? నీకు ఎప్పుడైనా సరే భయం కలిగితే ఆ భయంతో ఇలా చెప్పు, నాకు తోడుగా నా సాయి తండ్రి ఉన్నారు అని, నాకెందుకు భయం అని ఇలా చెప్పు తల్లి. వెంటనే నా భయం నీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఎప్పుడూ చెప్పేది మళ్ళీ చెప్తున్నాను, భయం దిగులు నీలో అస్సలు ఉంచుకోవద్దు. ఇవన్నీ కూడా నీ ఎదుగుదలను ఆపేస్తాయి. భయం ఎక్కువైతే ప్రశాంతతను కోల్పోతావు.
ప్రశాంతత లేకపోతే సంతోషం పూర్తిగా దూరం అవుతుంది. కాబట్టి కాలం అనేది చాలా విలువైనదమ్మా. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కాలాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రశాంతతను అన్నీ నీకు తిరిగి ఇస్తాను. ఆ రోజు అతి త్వరలోనే ఉంది. నువ్వు అందుకు తగ్గ ఫలితాన్ని కూడా నేను ఆరంభించేశాను. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను నిలిపిస్తుంది. ధైర్యంగా ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా, నా ఒడిలో ఉన్న పండంటి బిడ్డని నీకు వరంగా ప్రసాదంగా ఇస్తాను. నీకు సంతానం కలిగిన నువ్వెంతో సంతోషిస్తూ ఉంటావు. నీలో ఉన్న దిగులు బాధ వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయి.